నందిని వైష్ణవికి ఫోన్ చేసి ఇలా అంటూ ఉంటుంది. ఏంటి వెన్నెల, ఇప్పుడు నువ్వు వీడియో మొత్తం చూసావు కదా, నీ ఫ్యామిలీ మొత్తానికి స్వీట్ తినిపించి స్వీట్గా మత్తులోకి దించేశాను. ఇప్పుడు వాళ్ళకి విషానికి విరుగుడు ఇవ్వకపోతే వాళ్ళు అలానే ప్రాణాలు కోల్పోతారు. నువ్వు ఇప్పుడు ఆస్తి పేపర్ల మీద సంతకాలు చేస్తావా చేయవా? చేయకపోతే నేనైతే వాళ్ళకైతే ఎలాంటి విరుగుడు ఇవ్వకుండా ఇక్కడి నుండి వచ్చేస్తాను. తర్వాత నీ ఇష్టం ఏం చేసుకుంటావో అని చెప్పి అంటూ ఉంటుంది. అది విని అక్కడ ఉన్న వైష్ణవి అయితే, ఏంటి నందిని అత్త ఇంత పని చేస్తావా? అయినా ఇప్పుడు నేను ఇక్కడ ఉన్నది వెన్నెలని కాదు, నేనే వైష్ణవిని, అక్కడ ఉన్నది వెన్నెల అని చెప్పి అంటుంది. అది విని ఒక్కసారిగా షాక్ అయిపోతుంది నందిని. మరి ఇప్పుడు సంతకాలు నందిని వెన్నెలయే చెయ్యాలి కదా, నేను ఎలా చేస్తాను, నేను వైష్ణవిని కదా అని చెప్పి అంటుంది. అది విని నందిని ఇలా అంటూ ఉంటుంది, మీ నాన్న ఆస్తి మొత్తం రాసింది వెన్నెల పేరు మీద కాదు, వైష్ణవి పేరు మీద, నువ్వే సంతకాలు చెయ్యాలి. మర్యాదగా నువ్వు ఇప్పుడు సంతకాలు చెయ్యకపోయావో ఇక్కడ నీ కుటుంబం మొత్తం ప్రాణాలు కోల్పోతుంది. ఏం చేస్తావో నీ ఇష్టం తర్వాత అని ఆలోచించుకోమని చెప్తుంది. దాంతో వైష్ణవి అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఇక నందిని అన్న మాటలకు వైష్ణవి షాక్ అయ్యి, సరే అత్త నేను సంతకాలు చేస్తాను, నువ్వు మాత్రం నా కుటుంబాన్ని వదిలేయ్ అని చెప్పి అంటుంది. ఆ మాటకి నందిని అయితే అలా రా దారిలోకి అని చెప్పి అంటుంది. ఇంతలో అక్కడ ఉన్న రాజశేఖర్ అయితే ఆ ఆస్తి పేపర్లు తీసుకొని వచ్చి వచ్చి వెన్నెలకైతే ఇస్తాడు. ఇక దాంతో అక్కడ ఉన్న వైష్ణవి అయితే ఆ సంతకాలు పెట్టడానికి అయితే ముందుకు వస్తూ ఉంటుంది. If you like this video please subscribe.